ఏమైంది అమ్మ గుంజుకుందా? నీ అప్ప గుంజుకుందా? ఇయ్యవా అమ్మకు? నచ్చిందా నీకు? అమ్మకి ఇయ్యవా? ఇయ్యవా? బాగుందా? బాగుందా? అవునా? ఇయ్యే ఒకసారి ఇయ్యవా? వద్దా? ఇయ్యవా? మైసూర్ బజ్జీ బోండా తింటుంది మా ధన్విక. వాళ్ళ అమ్మ కావాలంటే ఇట్లా కొట్లాడుతుంది, ఇయ్యదంట. ఆమెకు నచ్చేసింది అన్నట్టు ఇయ్యది. దొంగ రాసుకెళ్ళి. ఇయ్యవా? బాగుందా Chinnari Dhanvika? అమ్ములు ఇయ్యవా? అబ్బా ప్లీజ్ ఇయ్యే ఒకసారి. ఇయ్యవా? ఇయ్యే ఇక్కడ ఇయ్యే నాకు. అప్పు ఈయనకి ఇయ్యి, ఇక్కడ ఈయనకి ఇయ్యవా? మా ధన్విక అనే వీడియో 2025 ఏప్రిల్ 23న తీశాను.